హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని ఈ విధంగా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు తమ్నెల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా వీడియో ఏంటి అనేసి. ఇక్కడ వీడియోలో అయితే నేను అరటిపండుతో గోరింటాకును అనేది ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి అయితే ఈ రోజుటి వీడియోలో అయితే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. మనము అరటి పండ్లను అయితే మనం హెల్త్కి ఎంతో మంచిది అనేసి తింటూ ఉంటాం కదా. అదేవిధంగా మనకి అరటి పండులో ఎంతో పుష్కలంగా అయితే మనకి బయోటిన్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఆ బయోటిన్ మనకి మన హెల్త్కి అయితే చాలా మంచిది. అదేవిధంగా మనము అరటి పండ్లని కొంతమంది అయితే డైట్ చేసే వాళ్ళైతే అరటి పండ్లు అయితే తినడం ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి అరటి పండ్లు తినడం వల్ల మనకి డైట్ అయితే మనకి మనమైతే వెయిట్ అనేది తగ్గటానికి మనకి అరటిపండు అనేది చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అదేవిధంగా మనము అరటిపండు తిన్న తర్వాత ఈ తొక్కలతోటి మనము ఏ విధంగా మెహందీని అనేది తయారు చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే అరటిపండుని అయితే మనం తీసుకొని ఈ విధంగా నేను మొత్తం కూడా తొక్కలను అయితే ఒక కాయ మొత్తం కూడా తీసుకొని ఈ విధంగా తొక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఈ విధంగా చిన్న రోల్ అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మీరు వేసుకోండి. ఇంకా మీకు ఇలా రోల్ అయితే అవైలబుల్ లేదు అనుకున్నట్లయితే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఆ మిక్సీ జార్లోకైనా సరే మీరు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని మీరు మిక్సీ జార్లో అయినా సరే వేసుకోండి. ఇక్కడ నేనైతే రోట్లో దంచుకుందాం అనేసి ఇంకా నేను చిన్న రోల్ ఉండేసరికి ఆ రోల్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే ముందుగా మనము కొంచెం పండిన అరటిపండు తీసుకుంటే మనకి ఇది పేస్ట్ అనేది చాలా తొందరగా మెత్తగా అయిపోతుంది. అందుకోసం అనేసి ఇక్కడ నేను బాగా పండిన అరటిపండు అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. ఈ విధంగా మనము అరటిపండు తొక్కల్ని ఈ విధంగా దంచిన తర్వాత దాంట్లోకి అయితే నేను ఇక్కడ మనము తినే సున్నం ఉంటుంది కదండి, పాన్లో వాటిలో పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉంటే పెద్దవాళ్ళు అయితే కంపల్సరీగా ఆకు వక్క అయితే నవ్వులుతూ ఉంటారు కదా, దాంట్లో ఇలా సున్నం వేసుకొని తింటూ ఉంటారు కదా, ఆ సున్నం అయితే వాడండి. మనకి చేతులు అయితే ఎలాంటిగా పొక్కకుండా అయితే ఉంటాయి. చూసారు కదా, మనకి ఈ సున్నం అనేది చాలా మంచిదేనండి. ఇక్కడ నేనైతే ఈ విధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు సున్నం వేసుకొని హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపును కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక లెమన్ అయితే హాఫ్ తీసుకొని ఈ విధంగా లెమన్ కూడా పిండేసుకున్న తర్వాత నేను ఈ విధంగా మళ్ళీ మొత్తం మనము ఇది పూర్తిగా అంతా కలిసిపోయేటట్టుగా మనము ఈ విధంగా ఒక కాసేపు ఒక టూ మినిట్స్ వరకు అయితే మనము ఈ విధంగా మెత్తగా అయితే దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా అయితే దంచుకున్న తర్వాత దీన్ని మనము ఏ విధంగా తీసుకోవాలి అనేసి అయితే ఇక్కడ చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మెత్తగా అయితే మొత్తం ఈ విధంగా అయితే దంచేసుకున్నాను. ఈ విధంగా దంచేసుకున్న తర్వాత మీరు ఒక బౌల్ అయితే తీసుకోండి, చిన్న బౌలు. ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని ఒక స్ట్రైనర్ ఉంటుంది కదండి, మనము టీ వడపట్టుకునే స్ట్రైనరు, ఆ స్ట్రైనర్ ఒకటి ఈ విధంగా తీసుకొని మనము దంచుకున్నటువంటి అరటిపండు తొక్కది మొత్తం కూడా ఈ బౌల్లో ఈ స్ట్రైనర్లో వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం మీరు స్ట్రైన్ చేసుకోండి. ఇక్కడ మనకి ఈ పిప్పితో పాటు రాకుండా మనకి కొంచెం జ్యూస్ లాగా అయితే వస్తుంది కదా, ఆ జ్యూస్ని మనము ఇప్పుడైతే ఇక్కడ యూజ్ చేస్తున్నాము. చూడండి, మనకి ఈ విధంగా అయితే జ్యూస్ వచ్చింది. దీంట్లోకి మీరు మంచిగా రెడ్ కలర్లో ఉండే కుంకుమ కానీ, లేదు ఇంకా మన ఇంట్లో మెరూన్ కలర్ కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమనైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా కలర్ అయితే మంచిగా పండాలి మన హ్యాండ్స్ అనుకున్నట్లయితే మీరు మంచి కుంకుమను అయితే తీసుకోండి. ఆ మనం తీసుకునే కుంకుమ వల్లనే మన చేతులు అనేది రెడ్గా పండడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే గోపురం కుంకుమనైతే రెడ్ కలర్లో ఉండే కుంకుమని తీసుకొని ఈ విధంగా నేను ఈ వాటర్లోకి సరిపడా ఒక ఒక స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. ఇంకా మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా కుంకుమని అయితే యాడ్ చేసుకోవచ్చు. మనము మరి వాటర్ వాటర్గా అయితే కాకుండా కొంచెం చిక్కగా కూడా కాకుండా మనము మనం మీడియంగా మన చేతుల మీద పెట్టుకుంటే మనకి జారిపోకుండా ఉండేటట్టుగా చూసుకొని మీరైతే కుంకుమని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా కుంకుమని అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే కుంకుమని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే మిక్స్ చేసుకొని ఇక ఈ విధంగా దీన్ని అయితే పక్కన పెట్టేసిన తర్వాత మీరు హ్యాండ్కి అయితే పెట్టుకోవాలి అనుకుంటాం కదా, హ్యాండ్ మీద మీరు ఈ విధంగా అయితే డిజైన్ని డ్రా చేసుకోండి. మీకు ఎలా డిజైన్ కావాలి అనుకుంటారో అలా డిజైన్ అయితే డ్రా చేసుకోండి. మీకు నచ్చినట్లుగా మీరైతే డ్రా చేసుకోండి. ఇక్కడ నేనైతే నాకు వచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా అయితే డిజైన్ అయితే ఈ విధంగా అయితే డ్రా చేసుకుంటున్నాను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా కావాలి అనుకుంటారో ఆ విధంగా అయితే డిజైన్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే ఈ విధంగా డిజైన్ డ్రా చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను డిజైన్ డ్రా అయితే డ్రా చేసుకున్నాను. మీకు ఇంకా డిజైన్స్ రావు అనుకున్నట్లయితే మీరు మనము ఎప్పుడులాగానే మనం చందమామ చుక్క పెట్టుకుంటూ ఉంటాం కదండి, అలా డాట్స్ అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలా కావాలి అనుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా మనం ఈ విధంగా అయితే మెహందీని తయారు చేసుకోవాలి. మెహందీ మన చేతులకు పెట్టుకోవాలి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ, పిల్లలకి స్కూల్లో ఫంక్షన్స్ జరిగేటప్పుడు కానీ మనకి అప్పటికప్పుడు కావాలి. అప్పటికప్పుడే మనకి ఎక్కువ టైం కూడా లేదు, చేతులు మనకి పెట్టుకొని పండే అంత టైం కూడా లేదు అనుకున్న వారికైతే మనకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మన ఛానల్లో అయితే ఇలా మెహందీ అనేది చాలా రకాలుగా అయితే చేస్తున్నాను వీడియోస్ అనేది. ఒకసారి కావాలి అనుకుంటే మీరు మన ఛానల్కి వెళ్ళి మొత్తం కూడా ఒకసారి చెక్ చేయండి. ఎన్నో రకాల మనము మెహందీ అనేది మెహందీ డిజైన్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అదేవిధంగా కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అయితే మొత్తం చూసి చివరి వరకు ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకోసం అనేసి ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇవ్వకుండా అస్సలు ఉండకండి. వీడియో మొత్తం చూసి లేక లేదు అనుకున్నట్లయితే ఫస్ట్లోనే మీరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరైతే లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనము డ్రా చేసుకున్న దానికి తగ్గట్టుగా చూసుకొని మీరు ఏ విధంగా కావాలి అనుకుంటారో ఆ విధంగా మీరు ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఇక్కడ నేనైతే ఒక బడ్ తీసుకొని ఆ బడ్ తోటి ఈ విధంగా అయితే మొత్తం హ్యాండ్కి అయితే కంప్లీట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఫింగర్స్ కూడా డిజైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా మన ఫింగర్ తోటే ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా మనము బడ్తో పెట్టేసుకుంటే లేట్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా ఫింగర్ తోటే కొంచెం స్పీడ్ స్పీడ్గా అయితే పెట్టేసుకోండి. మనకి ఇక్కడ మనం హ్యాండ్స్కి పెట్టేలోపే మన చెయ్యి మధ్యలో మనం డిజైన్ వేసుకున్నాం కదా, ఆ డిజైన్ మొత్తం కూడా పూర్తిగా ఆరిపోతుంది. మనం పెట్టేలోపే మనకి డిజైన్ మొత్తం కూడా పూర్తిగా ఆరిపోయి మన చేతులు అనేది చాలా ఎర్రగా అయితే పండుతాయి. చూడండి, ఈ విధంగా అయితే మీరు ఈ వేళ్ళకి పెట్టుకున్న తర్వాత మీకు ఇంకా బ్యాక్ సైడ్ కావాలి అనుకుంటే బ్యాక్ సైడ్ అయినా సరే ఈ విధంగా డిజైన్ అయితే మీరు పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ కూడా మీరు డిజైన్ అంతా కూడా కంప్లీట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు డిజైన్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసిన తర్వాత మీరు మనం ఎక్కువ సేపు కూడా దీనికి టైం అనేది కే మనం తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకి పూర్తిగా ఆరిపోతుంది. అదేవిధంగా మనము ఫైవ్ మినిట్స్లోనే నీట్గా అయితే వాష్ చేసుకోవచ్చు. మనకి ఎలాగ మనకి డ్రెస్సెస్కి అవుతుంది లేదు అనుకుంటే మనకి వెంటనే పోతుంది అన్నంత భయం అయితే ఏమి ఉండదండి. మనకి మ్యాక్సిమం అయితే వన్ డే మొత్తం పూర్తిగా అయితే ఉంటుంది. నేనైతే ఎక్కువ రోజులు ఉంటుంది అని అయితే చెప్పట్లేదు. ఒక రోజు వాటికి మనకి ఈ గోరింటాకు అనేది ఉంటుంది. అందుకోసమే మీకు కావాలి అనుకుంటే మీరు ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి. ఎందుకంటే మన ఇంట్లో మనం ఎప్పుడు కూడా అరటిపండ్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా అరటిపండు తిన్న తర్వాత తొక్కని వేస్ట్ అని పడేసే కన్నా కూడా మీరు ఈ విధంగా గోరింటాకుని అయితే పెట్టుకొని ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేను ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్లో అయితే వాష్ చేసి ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత ఎర్రగా పండిందో. మీరు ఇంకా మంచిగా రెడ్ కలర్లో ఉండే కుంకుమ తీసుకుంటే మనకి ఇంకా రెడ్ కలర్లోకి అయితే పండే అవకాశం ఉంది. కాబట్టి మీరైతే ఏదిగా వీలుగా ఉంటే అదైతే యాడ్ చేసుకోండి. చూసారు కదా, పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా డిజైన్ కూడా ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.